ఓకే, thank you అండి. ఇంకా మరి మన మధ్య ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు.
గారు
ఇంకా దీని గురించి ఇంకా వివరంగా తెలుసుకుందాం.
పేర్లు పేర్లు తెలియదు.
అన్న ఒకసారి ఉండు. Paulson గారు వెళ్తారు.
Paulson గారు ఒకసారి ఒకసారి వస్తాను పక్క
లోపల పంపించండి Paulson గారు.
అన్న రండి.
ఒకసారి Paulson సార్
కానీ పూర్వపరాలు తెలియాలి.
హోలీ ల్యాండ్ ఏదో
ఈ ప్రమాదమా లేక క్రైస్తవ వ్యతిరేక చర్య తెలిసేంత వరకు మనం ఎవరూ నిద్రపోకూడదు. అవసరమైతే ఎంతవరకైనా వెళ్ళడానికి క్రైస్తవ నాయకులంగా మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఉపేక్షించాం, ఓపికగా. ఇంకా ఇంత మంచి మంచి దైవజనాన్ని కోల్పోవడం ఇంకా మనం ఉపేక్షించకూడదనే నిర్ణయానికి వచ్చాం. కనుక ఈ విషయంలో ప్రభుత్వం అలాగే పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోకపోతే క్రైస్తవత్వంలో నుండి గొప్ప విప్లవం లేవచ్చు. ఆ తర్వాత నాయకులంగా మేము కూడా ఆపలేం. ఇప్పటికే మా యవ్వన బిడ్డలు వాళ్ళ రక్తం మరిగిపోతుంది. ఒకవేళ వారు కనుక చెలరేగితే ఆ తర్వాత ఎవరు ఆపలేరు. కాబట్టి ఈ మీడియా ముఖంగా ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి నేను విన్నవించేది ఏమిటంటే, దీని విషయంలో చర్యలు తీసుకోండి. క్రైస్తవుల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్న వ్యక్తులు, చులకన భావం చూపిస్తున్న వ్యక్తులు, నిన్న మొన్న రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి, అసలు ప్రభుత్వం ఉందా, పోలీసులు ఉన్నారా, చట్టం ఉందా, అసలు మనం భారతదేశంలో ఉన్నావా, ఇరాక్లో ఉన్నావా? ఆ వ్యక్తిని గురించి ఎందుకు కోర్టు తీసుకోవట్లేదు, ఎందుకు ప్రభుత్వాలు చేయలేదు, పోలీసులు కనబడవా, వాళ్ళు చెవులు కళ్ళు మూసుకున్నారా, ఎందుకని అలాగా ఆ వ్యక్తి అంత బరి తెగించి మాట్లాడుతున్నారు? మా యవనస్తులు వదిలితే ఒక్కరోజు కూడా బ్రతకడు.
సరే
కానీ శాంతికి యుతంగా ఉండాలని దేవుడు చెప్పిన మార్గాన్ని అనుసరిస్తున్నాం.
అన్న లైవ్ ఆగిపోయింది.
కానీ పేటరేగిపోతున్న మత ఛాందస వాదుల విషయంలో మేము గనక చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తే ఇంకెవరు మళ్ళీ అడ్డుకోలేరు. కనుక ఈ విషయంలో పోలీసు వారికి, ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాం. ఈ విషయంలో చర్య తీసుకోమని కోరుతున్నాం. ప్రవీణ్ గారి మరణం వాస్తవానికి ఈ భారతదేశ క్రైస్తవ సమాజంలో ఒక గొప్ప కలవరం. మనకి ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నాం. ఈ విషయంలో పోలీసు వారు త్వరగానే చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
ఓకే సార్, ఈ సమయంలో వికే గారు గారు స్పందన మనం తెలుసుకుందాం.
Paulson గారు
Paulson గారు ఉన్నారు ఇక్కడ.
మాట్లాడండి మాట్లాడండి గారు గారు మాట్లాడండి.
వన్ జీరో ఎయిట్ జీరో ఆయన రావట్లేదు. అది హోలీ ల్యాండ్ కనెక్ట్ అవ్వదు సార్.
పర్లేదులే, పర్లేదు, రికార్డులో ఉంది.
హోలీ ల్యాండ్ కనెక్ట్ అయిందా? రైట్ రైట్.
కనెక్ట్ అవ్వలేదట.
గత ఏడెనిమిదేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఈ భారతదేశ వ్యాప్తంగా క్రైస్తవ్యంపై ప్రత్యక్షంగాను పరోక్షంగాను అటు హిందుత్వవాదులు అలాగే క్రీస్తు విరోధుల నుండి ఎక్కువ దాడి జరుగుతుంది. అది ప్రత్యక్షంగాను పరోక్షంగాను సోషల్ మీడియా వేదికగాను అలాగే అనేక విధాలుగా క్రైస్తవ్యం మీద జరుగుతున్న దాడులను ఖండించే వారిలో ప్రథముడు, మంచి వక్త బ్రదర్ ప్రవీణ్ పగడ పగడాల గారు. వారు ఈరోజు ఇరవై ఐదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదున ఆయన ఆకస్మికంగా రోడ్డు ప్రమాదవశాత్తు మరణించారని ఒక వార్త తెలిసి మరి తూర్పుగోదావరి జిల్లా పాస్టర్ ఫెలోషిప్ అధినాయకులు అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ నాయకులందరూ దీనిపై చర్య తీసుకోవాలని రాజమండ్రి రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వారు పిలుపు మేరకు రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా మరియు ఇతరత్ర ఈ వార్త తెలిసిన అనేక మంది క్రైస్తవ సహోదరులు, పెద్దలు, నాయకులందరూ రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్ మేము సమూహంగా వచ్చి ఉన్నాం. మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అది ప్రమాదం కాదని, అది అనుమానాస్పద మృతిగా భావిస్తున్నామని పెద్దలు తెలియజేశారు. దానికి మేమందరం ఏకీభవిస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రమాదం జరిగిన ఆ పరిస్థితిని కానీ, అక్కడున్న ఆ జరిగిన ప్రదేశంలో ఉన్న బైక్ కానీ, లేదా ఆయన పడున్న పరిస్థితి కానీ, ఆయనకున్న గాయాలను కానీ చూస్తుంటే ఇది మరి యాక్సిడెంట్ అని అనుకోవడానికి లేదని మేమందరం భావిస్తూ మరి పెద్దలందరి యొక్క సమక్షంలో పోలీసు వారికి, అధికార యంత్రాంగానికి విన్నవించడం జరిగింది. పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారని సమాచారం ఇచ్చారు. ఎదురు చూస్తున్నాం. మరి ఈ విషయంలో ప్రభుత్వం వారు కానీ లేదా అధికార యంత్రాంగం కానీ మరి క్రైస్తవ్యంపై జరుగుతున్న చేస్తున్న ప్రత్యక్ష పరోక్ష దాడులకు అడ్డుకట్టలు వేసి ఈ మరణాన్ని, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అది ప్రమాదమా లేదా ప్రీప్లాన్డ్ మర్డర్ అనేది అది తేల్చే వరకు కూడా క్రైస్తవ సమాజం నిద్రపోదని మరి తూర్పుగోదావరి పాస్టర్ ఫెలోషిప్ వారి జిల్లా ఫెలోషిప్ ద్వారా కాకుండా రాష్ట్ర స్థాయిలో ఉన్న దైవజనులందరూ కూడా ఈ విషయమై పోరాడడానికి, శాంతియుత పోరాటం చేయడానికి, న్యాయం కోసం మేము ఈ విషయం తేలేంత వరకు, అలాగే మతోన్మాదాన్ని ప్రభుత్వం అరికట్టేంత వరకు మేము మాదైన శైలిలో క్రైస్తవ ఆ ప్రమాణాల మేరకు మేము ముందుకు కదులుతామని ఇప్పటికే పెద్దలు చెప్పినట్టుగా ఎందరో యవ్వనస్తులు వారు రక్తం మరుగుతూ క్రీస్తు ప్రేమను బట్టి సహిస్తూ ఇంకా మేము ఈ విధముగా శాంతియుతంగా మాట్లాడుతున్నాం.
అడుగుతున్నా. ఏం లేదు, లేదు లేదు. ఫోన్ చేసి అనిల్
ఇలాగే ఒకవేళ ఒక హిందుత్వ భావనలు ఉన్న వారి వారి మధ్య కానీ, ఇస్లాం వారి మధ్య కానీ జరుగుంటే ఈ పాటికే రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోయింది.
అనిల్ అనిల్.
కానీ మేమంతా శాంతియుతంగా పెద్దలందరూ నిర్ణయం మేరకు వేచి చూస్తున్నాం. పెద్దల నిర్ణయాన్ని బట్టి ముందుకు సాగుతాం.
ప్రవీణ్ పగడాల గారి అది తేలేంత వరకు, అది ప్రమాదమా లేదా మర్డరా అనే ఈ ఉత్కంఠ తీరేంత వరకు లేదా క్లియర్ అయ్యేంత వరకు క్రైస్తవ సమాజం పక్షంగా మేమంతా నిలిచి ఉంటామని మరి ఇందుముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తూ, పెద్దలు, అధికార యంత్రాంగం, ప్రభుత్వం దీనిపై కఠిన చర్యలు తీసుకుని దర్యాప్తు జరిపించి క్రైస్తవ్యానికి న్యాయం చేయాలని, మరి అన్నదమ్ముల్లా నివసిస్తున్న హిందూ, క్రైస్తవ, ముస్లిం ఇతర మతాల మధ్య చిచ్చు పెట్టే మతోన్మాదులను అరికట్టాలని ఇందు మూలముగా తెలియజేస్తూ ఆ మాటలు ముగిస్తున్నాం.
ఒకటి పాల్సన్ గారు.
అభినయ్ గారు.
ఈ సమయంలో అభినయ్ దర్శన్ గారు కూడా కొన్ని విషయాలు తెలియజేస్తారు. మరి కొన్ని దినాల నుంచి ప్రవీణ్ గారు తన సోషల్ మీడియాలో ఉందని చెప్పి కొన్ని విషయాలు పోస్ట్ చేయడం కూడా జరిగింది. వాటి మీద ఏమన్నా దర్యాప్తు జరుగుతున్నట్లుగా పోలీసు వారు వివరించారా? ఆ పక్షాన్ని ఎవరైనా ఆలోచించి ఎవరన్నా వారిని తీసుకురావడం కానీ వారిని ప్రశ్నించడం కానీ జరుగుతుంది?
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రైస్తవ సమాజం అంతటికి కూడా ప్రవీణ్ పగడాల గారి మరణం తీరని లోటు అని చెప్పాలి. ఎందుకంటే దేవుని గొప్ప అభిషేకం కలిగిన దైవజనులైన చక్కగా క్రైస్తవుల పక్షమునాక ఎంతగానో ప్రేమపూర్వకంగా ఆయన పోరాటం చేసేవారు. చక్కగా సువార్త ప్రకటించి లక్షలాది మందికి దీవెనకరంగా ఉన్న వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేడు అన్నటువంటి వార్త వినగానే నేనైతే షాక్ గురయ్యాను. అసలు డైజెస్ట్ చేసుకోలేని వార్త అది. నాకు ఇప్పటికీ కళ్ళ ముందే ఆయన ఉన్నట్టుగా ఉంది. ఆయన మరణించాడు అంటే నమ్మలేనటువంటి నిజం అది. అయితే నేను క్రైస్తవ సమాజానికి అక్కడ పరిస్థితులన్నీ గమనిస్తే అది యాక్సిడెంట్ లాగా లేదు, మర్డర్ చేసినట్టుగానే ఉంది. కానీ ఇది మనం కన్ఫర్మ్ చేయలేదు. ఇప్పుడు కాసేపటి పోస్ట్ మార్టం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డాక్టర్స్ ఏదో ఒకటి కన్ఫర్మ్ చేస్తారు, అది యాక్సిడెంటా మర్డర్ అని. అప్పటి వరకు వేచి చూద్దాం ఉందాం. దగ్గర నుంచి నాతో పాటుగా పెద్ద పెద్దలు, దైవజనులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ నుంచి ఎవ్వరు కదలము, కన్ఫర్మ్ అయ్యే వరకు కదలము. చాలా మంది చాలా సార్లు నేను చెప్పాను, క్రైస్తవులు అంటే నిద్రపోతున్న సింహాల వంటి వారు. క్రైస్తవులు లేవనంత వరకే మౌనంగా ఉంటాం. క్రీస్తు ప్రేమ తత్వాన్ని బట్టి శత్రువులను కూడా ప్రేమించే ఆ బోధ నేర్చుకున్న మేము ఇప్పటికే రక్తం మరిగిపోతున్నా సరే మౌనంగా ఉన్నాం. ఉడుకుతున్న రక్తాన్ని అణగబెట్టుకొని మౌనంగా ఉన్నాం. ఏదో ఒకటి కన్ఫర్మ్ అవుతుంది, కానీ ఇక మీదట మౌనంగా ఉండటానికి మేము సిద్ధంగా లేం. ఇక భరించడానికి మాకు సహనం లేదు. యాక్సిడెంట్ అని తేలితే పరిణామాలు వేరుగా ఉంటాయి, మర్డర్ అని తేలితే పరిణామాలు మరోలాగా ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఆయన దైవజనుడి మరణం తీరని లోటు, గొప్ప శోకం, చాలా వేదనగా ఉంది నాకు. మాట్లాడటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఏదేమైనా దేవుని సన్నిధికి ఆయన వెళ్ళాడు అని నేను ఆశిస్తున్నాను. వేచి చూద్దాం, తొందరపడద్దు. యంగ్స్టర్స్ ఎవ్వరు కూడా తొందరపడద్దు. రిపోర్ట్ వచ్చే వరకు, డాక్టర్స్ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేసి చూద్దాం. అనుమానాస్పద స్థితిలో జరిగినటువంటి ఈ మరణం ఏదైతే ఉందో, మర్డరా యాక్సిడెంట్ అనేది తేలే వరకు వెయిట్ చూడవలసిందిగా ప్రేమతో అందరికీ.